తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృష్ణా జిల్లాలో వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించి నష్టపోయిన రైతులను పరామర్శించారు. సహాయక చర్యలకు విఘాతం కలిగించకూడదు అనే 4 రోజులయ్యాకొచ్చాను అని బాబు ఈ సందర్భంగా చెప్పారు. కృష్ణా జిల్లాలో కరకట్ట వెంబడి వరదల వలన నష్టపోయిన ప్రాంతాలన్నింటినీ చంద్రబాబు పరిశీలించారు. మొత్తం 4 నియోజకవర్గాల్లో ఆయన పర్యటన సాగింది. విజయవాడ తూర్పు, పెనమలూరు, పామర్రు మరియు అవనిగడ్డ నియోజకవర్గాల్లో కృష్ణా కరకట్ట వెంట వరద ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటించారు. కృష్ణా జిల్లాలో చివరి నియోజకవర్గమైన అవనిగడ్డ చేరుకునేసరికి సాయంత్రం దాటిపోయినా బాబు తన కార్యక్రమాన్ని కొనసాగించారు. ఎక్కడికక్కడ రైతులు, బాధితులను చంద్రబాబు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తాము తమలపాకులు, పసుపు, కంద, చెరకు, అరటి తదితర పంటలు వేశామని, ఒక్కొక్కరు 10 లక్షల వరకు పెట్టుబడి పెట్టి అవి నష్టపోయామని, ఈ నష్టాన్ని పూడ్చుకోవాలంటే కనీసం 10 ఏళ్లు పడుతుంది అని వారు బాబుకి తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో తమకు ఆత్మహత్య తప్ప వేరే దారి కనపడట్లేదు అని వారు కన్నీరు పెట్టుకున్నారు. మాకు వర్షమే లేదు, అయినా ప్రభుత్వ నిర్లక్ష్యంతో వరదొచ్చి మా కొంపలు ముంచింది అంటూ వారు గోడు వెళ్లబోసుకున్నారు. పునరావాస కేంద్రాల్లో భోజనాలు పెట్టాలంటే ఆధార్ కార్డు అడుగుతున్నారు అని రైతులు చెప్పడంతో చంద్రబాబు మండిపడ్డారు. ప్రజల అష్టకష్టాల్లో ఉంటే బుద్ధున్నవాడెవడూ ఆధార్ కార్డు అడగడు అని, ఇదొక దుర్మార్గమైన చర్య అని దుయ్యబట్టారు. ఇప్పుడు మళ్లీ పంట వేయాలన్నా సీజన్ అయిపోయిందని, దీంతో పొలం ఖాళీగా ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడిందని, రుణాలెలా కట్టాలో అర్థం కావట్లేదు అని అనేక చోట్ల రైతులు చెప్పుకొచ్చారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం అందడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ ఇది పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యమని, ఇది సహజంగా ఏర్పడిన వరద కాదంటూ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సృష్టించిన వరద అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. శ్రీశైలం, సాగర్లో నీరు నిల్వ చేసుకునే అవకాశం ఉన్నా అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. వాటర్ మేనేజ్మెంట్లో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది అని బాబు అన్నారు. కరకట్ట రక్షణ గోడ వెంటనే నిర్మించాలని ఆయన కోరారు. వరద వచ్చే ప్రమాదం ఉందని ముందే సమాచారం ఉన్నా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా మంత్రులు తన ఇల్లు ఎప్పుడు మునిగిపోతుందా అని కుతూహలంతో తన ఇంటి చుట్టూ తిరిగారు అని చంద్రబాబు అన్నారు. అయితే తన ఇంటికి వరదొచ్చేలోపు వేలాది పేదవారి ఇళ్లు మునిగిపోయాయని ఆయన ఆరోపించారు. తాను అద్దెకుంటున్నాను అని, తానుండే ఇల్లు మునిగిపోతే ఇంటి యజమానికి ఇబ్బందవుతుంది అని, అధికార పార్టీ నాయకులకు బాధ ఎందుకు అని వ్యాఖ్యానించారు. రైతులతో మాట్లాడుతూ అధికారులు వరద నష్టం అంచనా వేయడానికొచ్చేసరికి వరద ఉండదు అని, ప్రతి ఒక్కరూ వరదల వల్ల వచ్చిన నష్టాన్ని తమ ఫోన్లలో రికార్డ్ చేసుకోవాలని కోరారు. రైతులకు సంభవించిన నష్టాన్ని పరిహారం రూపంలో ప్రభుత్వం చెల్లించే వరకు తాము రైతులకు అండగా ఉండి పోరాడతామని తెలిపారు. వరద బాధితులందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముంపు బాధితులకు ప్రభుత్వం ఎలాంటి సాయం చేయడం లేదని ఆరోపించారు. విజయవాడ ముంపు ప్రాంతాల్లో రిటర్నింగ్ వాల్ నిర్మించాలని, స్థానికులందరికీ పట్టాలు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు.